హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను మీ శివ. సో మనం బేసికల్గా మన హీరోని మా హీరో మా హీరో అనుకుంటాం కాదని, లేదు సార్, మారిపోయింది. సో ఇప్పుడు మన హీరో జపాన్ వాళ్ళ హీరో అయిపోయాడు. సో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది ఎవరి గురించి చెప్తున్నామో. సో జూనియర్ ఎన్టీఆర్ గారు రీసెంట్ టైమ్స్ లో మన తెలుగులో రిలీజ్ అయినటువంటి దేవరా సినిమా ఏదైతే ఉందో అది జపాన్ లో రిలీజ్ అవడం జరిగింది. సో ఈ జపాన్ కి సంబంధించిన దేవరా సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ లో భాగంగా హీరో అండ్ డైరెక్టర్ జపాన్కి వెళ్ళడం జరిగింది. సో జపాన్ లో థియేటర్ లో ఆయుధ పూజ సాంగ్ కి తారక్ అన్న స్టెప్పులు వేశారు. సో మన తెలుగు రాష్ట్రాల్లో ఫ్యాన్స్ కూడా ఈ అదృష్టం దొరకలేదు కానీ సో జపాన్ వాళ్ళకి కలిగిందనమాట. సో ఓవరాల్ గా దేవరా సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ లో భాగంగా వెళ్ళినటువంటి తారక్ అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ వైపును చూసి సొంతంగా ఆయనంతటా ఆయన వెళ్ళి స్టెప్పులు వేసినటువంటి వీడియో ప్రెసెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా ఉంది. సో ఒక 24 అవర్స్ గా ఒక వైరల్ వీడియో లాంటిది అనమాట. సో ఓవరాల్ గా తారక్ అన్న లుక్స్ పరంగా చాలా మంది కామెంట్ చేస్తున్నారు. సో డాన్స్ వైబ్ మిస్ అయిపోయిన ఫీలింగ్ లోపల ఉన్నప్పటికీ తారక్ అన్నను చూస్తుంటే చాలా మంది బాధ కలుగుతుంది, చాలా తగ్గిపోయారు అనమాట. సో అది ఏ సినిమా కోసం తగ్గారు, వారి కోసం తగ్గారా లేదా ప్రశాంత్ నీల్ సినిమా కోసం తగ్గారో తెలియదు కానీ ఓవరాల్ గా చాలా స్లిమ్ గా కనిపిస్తున్నారు అనమాట. ఆల్మోస్ట్ కంత్రి సినిమాలో మనకి ఎలా అయితే కట్అవుట్ ఉంటుందో లైక్ అలా అయిపోయారు అనమాట. సో ఈ క్రమంలో చూసుకున్నట్లయితే ఫ్యాన్స్ అందరూ లుక్స్ మీద డిఫరెంట్ డిఫరెంట్ గా కామెంట్స్ చేస్తున్నారు. బట్ ఇందులో చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే తారక్ అన్నకి ఆఫ్టర్ RRR తర్వాత జపాన్ లో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. సో సాధారణంగానే జపాన్ లో ఉండేటటువంటి వాళ్ళు ఎన్టీఆర్ అన్న స్టెప్పుల్ని చాలాసార్లు రీల్స్ చేసి పెట్టేవాళ్ళు అనమాట. సో ఈ క్రమంలో after RRR pan India level release అయిన తర్వాత సో ఎన్టీఆర్ అనేది ఫ్యాన్స్ జపాన్ లో ఏ లెవెల్లో ఉన్నారు అండ్ ఆ ఫ్యాన్స్ కోసం జపాన్ భాషని నేర్చుకున్నారనమాట మన తారక్ అన్న. సో అనర్గళంగా మాట్లాడేటటువంటి మన తారక్ అన్న అక్కడ ఉన్నటువంటి జపాన్ ప్రేక్షకుల్ని ఆకట్టుకునే విధంగా వేసినటువంటి స్టెప్పులు ప్రెసెంట్ ట్రెండింగ్ గా ఉన్నాయి. సో దేవరా సినిమా మందర కాస్త యావరేజ్ గా ఆడినప్పటికీ జపాన్ లో మాత్రం ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుందనే చెప్పాలి. సో స్టార్టింగ్ టైంలో అనుకున్నాం ఇక్కడ ఒక నార్మల్ సినిమా కదా, సో అక్కడ ఏం ఆడుతుందని, బట్ అక్కడ సెన్సేషన్ క్రియేట్ చేసేటట్టే ఉంది. సో ఓవరాల్ గా జూనియర్ ఎన్టీఆర్ గా వేసేటువంటి స్టెప్లు ప్రెసెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సో ఈ వీడియో చూసినప్పుడు మీ వైబ్ ఎలా ఉంది అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక సెకండ్ వన్ డైరెక్టర్ల గురించి మనం మాట్లాడుకోవాలంటే బేసికల్ గా Sandeep Reddy vanga. సో తీసినటువంటి మూడు సినిమాలే Arjun Reddy, Kabir Singh and Animal. So తీసినటువంటి ఈ మూడు సినిమాస్తోనే ఒక సెన్సేషనల్ డైరెక్టర్ గా పేరు పొందినటువంటి director Sandeep Reddy Vanga. So next year Prabhas తో స్పిరిట్ అనేటటువంటి సినిమా చేయబోతున్నారు. ఇంకా ఈ సినిమాకి సంబంధించి స్క్రిప్ట్ పనులు నడుస్తూనే ఉన్నాయి. ఇక మరోపక్క రెబల్ స్టార్ ప్రభాస్ అన్న కూడా సినిమాలతో బిజీగా ఉండటంతో డేట్లు కూడా అడ్జస్ట్ అవ్వట్లేదు. సో ప్రెసెంట్ Sandeep Reddy vanga ఏంటంటే ఆ స్క్రిప్ట్ పనులు ఇంకొంచెం టఫ్ గా రాసుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఈ సినిమాలో మనకి ప్రభాస్ అన్న ఒక రూత్లెస్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్న విషయం మనకి తెలిసిందే. సో సినిమా లేట్ అవుతున్న క్రమంలో ఏమైందంటే మధ్య మధ్యలో ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు. So Sandeep Reddy Vanga recent times లో ఇచ్చినటువంటి వాటిలో ఆయన డైరెక్షన్ స్కిల్స్ ఎలా ఉంటాయని ఆయన నోటి వెంట విన్నామన్నమాట. సో ఆఫ్టర్ లాస్ట్ మూవీ అనేటువంటి యానిమల్ సినిమాలో చూసుకున్నట్లయితే హీరోయిన్ వాళ్ళ బావగారి క్యారెక్టర్ మధ్యలో ఒక వాళ్ళ ఫాదర్ యొక్క బర్త్డే కేక్ అనేది ఉంటుంది, అక్కడ క్రోన్ ఉంటుంది, అంటే కిరీటం అనేది ఉంటుంది అనమాట.
So Sandeep Reddy Vanga చెప్తూ చెప్పాడు. సో వాళ్ళిద్దరి డిబేట్ ని ఆ కేక్ ని హైలైట్ చేస్తూ చూపించాము, ఆ క్రోన్ ని హైలైట్ చేస్తూ. సో ఎందుకు చూపించామంటే ఇద్దరి యొక్క ఆధిపత్యం ఆ కిరీటం కోసమే. అంటే సో ఒక పక్క వాళ్ళ బావ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీ మొత్తాన్ని అతను ఎలా దక్కించుకోవాలని చూస్తాడు. బట్ మరో పక్క రణబీర్ కపూర్ ఏంటంటే అది తన బ్లడ్ లోనే ఉంది, సో నేను లాక్కోవాల్సిన అవసరం లేదని చెప్పి ఆయన పక్క డిబేట్ చేస్తూ ఉంటారు. సో ఈ షాట్ ని నేను ఈ విధంగా తీశాను. ఒక షాట్ లో చూసుకున్నట్లయితే హాఫ్ క్రౌన్ రణబీర్ కపూర్ వైపు, మరో హాఫ్ చూసుకున్నట్లయితే వాళ్ళ బావ సైడ్ వైపు ఉంటుంది. సో నేను ఈ విధంగా విజన్ ని చూపించాను. సో ఎంతమంది ప్రేక్షకులకి ఇది అర్థమైందో లేదో తెలియదు, కానీ నా విజన్ అయితే ఇదని చెప్పేసరికి సో ఎప్పుడైతే ఒక రివీల్ అయిందో, అంటే నిజంగా ఇంత ఇన్బుల్ట్ ఉందా ఈ సీన్ అని చెప్పి ఎప్పుడైతే రివీల్ అయిందో చాలా మంది షాక్ అయ్యారనమాట. సో ఆల్మోస్ట్ కొంతమంది ఇది గుర్తించామని కామెంట్ చేస్తున్నారు, కానీ చాలా మందికి ఇది ఒక షాకింగ్ విషయమే. సో Sandeep Reddy డైరెక్షన్ స్కిల్స్ పరంగా ఇంత ఇన్బిల్ట్ ఉంటుంది అనమాట. అంటే లోపల నుంచి కానీ చూసుకున్నట్లయితే సీన్ కి ఇంత ఎలివేషన్ అయితే ఉంటది. సో సాధారణంగా 3.5 గంట పైన ఉన్నటువంటి ఈ సినిమాకి థియేటర్లో ఆడియన్స్ ని కూర్చోబెట్టినటువంటి మూవీ అంటే యానిమలే. సో నెక్స్ట్ ఆయన దగ్గర నుంచి రాబోతున్నటువంటి స్పిరిట్, ఇక దాని తర్వాతనే ఆయన యానిమల్ పార్క్ అయితే డిజైన్ చేయబోతున్నారు. సో సందీప్ రెడ్డి వంగకి టాలీవుడ్ లోనే కాదు బాలీవుడ్ లో కూడా మంచి పేరు రావడానికి గల కారణం అంటే యానిమల్ అనే చెప్పొచ్చు. సో ఈ సినిమా మీద మీ ఒపీనియన్ ఏంటి? ఇక నెక్స్ట్ సందీప్ రెడ్డి వంగ దగ్గర నుంచి రాబోతున్నటువంటి స్పిరిట్ సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటన్న విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక థర్డ్ వన్ వచ్చేసరికి ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే న్యాచురల్ స్టార్ నాని అన్నని ఒక లవర్ బాయ్ గానో, ఒక ఫ్యామిలీ ఆడియన్స్ గానో, ముఖ్యంగా చెప్పాలంటే జనాల హృదయాలు గెలుచుకునేటటువంటి ఒక మంచి ప్రేమికుడిగానే చూసాం. బట్ అవన్నీ చెరిపేస్తూ రీసెంట్ టైమ్స్ లో ఆయన హిట్ 3తో మనకు కనిపించారనమాట. సో ఒక వైల్డ్ పోలీస్ ఆఫీసర్ ఎలా అయితే ఉంటాడో సో అంత రగడ్ లుక్స్ తో కనిపించబోతున్నారు. సో శైలేష్ కొలను డైరెక్షన్ లో రాబోతున్నటువంటి హిట్ సిరీస్ స్టార్టింగ్ లో మనకి విశ్వక్సేన్ గారు, సెకండ్ పార్ట్ లో చూసుకున్నట్లయితే అడివి శేషు గారు, ఇక థర్డ్ పార్ట్ లో న్యాచురల్ స్టార్ నాని గారు చేయబోతున్నారు. సో ఓన్ ప్రొడక్షన్ లో రాబోతున్నటువంటి ఈ సినిమాకి సంబంధించి రిలీజ్ అయినటువంటి పోస్టర్ దగ్గర నుంచి రిలీజ్ అయినటువంటి గ్లిమ్స్ కానీ ట్రైలర్ కానీ అన్ని కూడా ఆకట్టుకుంటూనే ఉన్నాయి. సో మే 1న ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. సో ఈ క్రమంలో ఏంటంటే సినిమాకి సంబంధించి ఒక సాంగ్, ఒక లవబుల్ క్యూట్ సాంగ్ అయితే రిలీజ్ అయిందనమాట. సో ఒక వైల్డ్ పోలీస్ ఆఫీసర్ లైఫ్ లో ఇటువంటి ఒక లవ్ యాంగిల్ కూడా ఉంటుందా అని చూపించే విధంగా ఉండింది. సో మిక్కీ జే మేయర్ ఇచ్చినటువంటి ఈ ఆడియో అయితే నిజంగా చాలా ప్లెజెంట్ గా అనిపించింది. అంతేకాకుండా సాంగ్ పాడింది సి శ్రీరామ్. సో ఆయన గొంతుకున్నటువంటి ఒక మెల్ట్నెస్ ఏదైతే ఉందో సో ఈ పాటలు అంత నీట్గా కనిపించింది. సో సాంగ్ రిలీజ్ అయిన దగ్గర నుంచి చాలా మందికి ఆకట్టుకున్నాయి అనమాట. సో డైలాగ్స్ పరంగా కూడాను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇటువంటి సినిమాలో ఇలాంటి డైలాగ్స్ ఉంటాయని. సో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అందరి ఆడియన్స్ ని గ్రాబ్ చేసే విధంగా శైలేష్ కొలను బాగానే ప్లాన్ చేస్తున్నారు. సో న్యాచురల్ స్టార్ నాని అన్న రీసెంట్ గా ప్రొడ్యూస్ చేసినటువంటి కోర్టు సినిమా ఎంత సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో మనకు తెలుసు. సో ఈ క్రమంలో ఆయన దగ్గర నుంచి రాబోతున్నటువంటి నెక్స్ట్ మూవీ హిట్ 3కి సంబంధించి ఒక మంచి బజ్ అయితే క్రియేట్ అయిందనమాట. సో న్యాచురల్ స్టార్ నాని అన్న ప్రెసెంట్ ఏం పట్టుకున్నా సూపర్ హిట్ గానే ఉన్నాయి. సో ఈ క్రమంలో హిట్ 3 కూడా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుందని చాలా మంది అనుకుంటున్నారు. సో రిలీజ్ అయినటువంటి సాంగ్ మీద మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో చెప్పండి. సో ఇవన్నమాట ఈ రోజు ఉన్నటువంటి టాప్ 3 మూవీ అప్డేట్స్. సో ఈ మూడు అప్డేట్స్ లో మీకు ఏ అప్డేట్ బాగా నచ్చిందన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీకు ఒక 5 to 10 minutes లో కావాలంటే వెంటనే సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.